నమస్తే, welcome to B9 News. గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండల కేంద్రంలోని రావులపల్లి గ్రామ శివారులో గల చెక్ డ్యాం నిండుకుండలా మారి ప్రవహిస్తోంది. గత 2-3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా భూత్పూర్ మండల కేంద్రంలోని వివిధ చెరువులలోకి, కుంటలలోకి నీరు వచ్చి చేరుతుంది. ఈ వర్షాలకు భూత్పూర్ మండలంలోని వివిధ గ్రామాల్లోని చెక్ డ్యాంలోకి పెద్ద మొత్తంలో వచ్చి నీరు చేరుతుందని, రావులపల్లి గ్రామ శివారులో గల చెక్ డ్యాం వద్ద నీరు నిండుకుండలా ప్రవహిస్తోంది. రావులపల్లి గ్రామ పరిసర ప్రాంతంలో నుండి వివిధ కాలువల ద్వారా వర్షపు నీరు చెక్ డ్యాంలోకి ఎక్కువ మొత్తంలో చేరి నిండుకుండలా ఉండడం చూసి గ్రామ ప్రజలు, రైతులు హర్షం వ్యక్తం చేశారు. ఈ చెక్ డ్యాం ను చూడటానికి గ్రామంలోని యువత, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు.